హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్లో ఫస్ట్ టైం నేను ఫుల్ వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నానండి. మీ సపోర్ట్ నాకు కావాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టు ఎల్ఎన్టీ హౌస్ ఇవి గవర్నమెంట్ ఇచ్చిన హౌస్లు. దాన్ని మేము ఇంటీరియర్ వర్క్ చేస్తున్నాము, చేయించేసాము. అది ఎలా ఉందనేది మీకు ఈ వీడియో ఫుల్గా చూస్తే మీకే అర్థమవుతుంది. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you friends. Hi అండి అందరికీ. ఇది నా ఫస్ట్ వీడియో. ఇది మా అమ్మ వాళ్ళ హౌస్. మీకు ముందు వీడియోలో చెప్పినట్టు మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇంటీరియర్ వర్క్ చేస్తున్నాం అన్నాను కదా, దానికోసం అని చెప్పి మీకు ఫుల్ వీడియో పెడదామని చేస్తున్నాను. మీ సపోర్ట్ నాకు కావాలి. మీకు ఎలా చేయించాము, ఎంత అయింది అనేది ప్రైస్ కూడా మీకు చెప్తాను. అయితే ఇది వచ్చేసి హాల్ చూడండి. హాల్కి అయితే ఇట్లాంటి కలర్ వేయించాము, మిలిటరీ గ్రీన్ ఇది. హాల్లో అయితే ఇట్లా టీవీ యూనిట్ ఇచ్చారండి. ఇలా టీవీ యూనిట్ ఇట్లా చేయించాము బ్లాక్ అండ్ వైట్ థీమ్ తోటి. ఇలా రెండు ర్యాక్స్ ఇచ్చారు. ఇక్కడేమో గ్లాస్ ఇచ్చారు షోకేష్ లాగా నేను కనిపిస్తున్నాను. ఇదైతే హాల్, 2 బెడ్రూమ్స్, ఒక కిచెన్ అన్నమాట. ఇక్కడ ఇది కిచెన్. కిచెన్ ఇలా ఇచ్చారండి. ఇవి కట్టించాము. ఇలా చూపించాను, నన్ను కూడా నన్ను చూపిస్తే ఇక్కడ తెలుస్తుంది. కిచెన్ ఇచ్చారు, కిచెన్కి ఇవి ఇచ్చారు. ఇవి చేయించన్నమాట ఇలాగా, ఇవి ఏమన్నా పెట్టించుకోవడానికి. ఇదేమో గ్యాస్ పెట్టుకోవడానికి అండి ఇది. ఇవేమో డ్రాస్ సామానం పెట్టుకోవడానికి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఇచ్చారు. ఇది షింక్ యూనిట్ ఇచ్చారు. ఇది ఏమో ఇట్లా గ్లాసెస్ ఇచ్చారు పైన, అంటే గ్రాసరీస్ ఏమైనా పెట్టుకున్నా కనిపించడానికి. కింద రెండు కబ్బోర్డ్స్ ఇచ్చారు ఇట్లాగా, చూస్తున్నారా? ఇవి గ్లాస్ ఐటమ్, ఇవి గ్లాస్. పైన చూడండి, పైన కూడా అట్లా ఇచ్చారు. ఇంకో రూమ్, ఒక మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తానండి.
ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. కబోర్డ్స్ చూపిస్తాను. 3 గోడలు లైట్ కలరు, ఒక గోడ ఏమో డార్క్ కలర్ అట్లాగా చేయించాము. కబోర్డ్స్ అయితే ఈ రకంగా చేయించామండి. నా వాయిస్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. అట్లా స్టోరేజ్ ఇచ్చారు పైన. కబోర్డ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నేను కెమెరా ముందుకు రావడం ఇదే ఫస్ట్ టైం అండి. ఏమన్నా తప్పుగా ఉండుంటే క్షమించండి. ఇట్లా మిర్రర్ ఇచ్చారండి సైడ్న. ఒక మిర్రర్ వాళ్ళే చేశారు, కబోర్డ్స్ వాళ్ళే మిర్రర్ చేశారు ఒకటి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూము. అవి కొత్తవి కదండి, డోర్స్ అవి అసలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, రావట్లేదు. అయితే అయిపోయింది. ఇది ఇంకో బెడ్రూము. ఈ బెడ్రూమ్కి ఇలా కబోర్డ్స్ చేయించామండి. రెండు ఉన్న వాటిలోనే కబోర్డ్స్ చేయించామండి, ఎక్స్ట్రా అయితే ఏం పెట్టించలేదు. అలా గోడకు ఒక వైపు స్టెన్సిల్స్ వేయించాము. మిగతా వర్క్ కూడా ఉందండి. నెక్స్ట్ హాల్లో ఇంకో బెడ్రూమ్లో కూడా స్టెన్సిల్స్ వస్తాయి. సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము నిన్నే. అయితే ఈ బెడ్రూమ్ ఇలా ఉందండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది బాల్కనీలో ఇలా బుట్ట పెట్టించామండి, అంటే ఏమన్నా ఫ్లవర్ వాజెస్ అవి పెట్టుకోవడానికి. బయట ఏమో ఎంట్రన్స్లో ఈ గేట్ పెట్టించేసాము. ఓకేనా friends, thank you, bye all.